జై శ్రీమన్నారాయణ. గౌరమ్మ గౌరమ్మ మాయమ్మ గౌరమ్మ, సౌభాగ్యదాయిని రక్షించమ్మ చల్లని గౌరమ్మ. అన్ని లోకాలు పాలించే దేవి నీవే మా తల్లి గౌరమ్మ. గౌరమ్మ గౌరమ్మ మాయమ్మ గౌరమ్మ, సౌభాగ్యదాయిని రక్షించమ్మ చల్లని గౌరమ్మ. అన్ని లోకాలు పాలించే దేవి నీవే మా తల్లి గౌరమ్మ. నీ సేవ చెయ్యాలని నీ గుడికి వచ్చాను దేవి, నిన్ను చూశాక నన్ను నేనే మరిచాను తల్లి. నీ సేవ చెయ్యాలని నీ గుడికి వచ్చాను దేవి, నిన్ను చూశాక నన్ను నేనే మరిచాను తల్లి. నీ గుడిలో దీపమునై నీ ఎదుట నేనుండనా, నీ నుదుట కుంకుమనై నీతోనే ఉండిపోనా. నీ గుడిలో దీపమునై నీ ఎదుట నేనుండనా, నీ నుదుట కుంకుమనై నీతోనే ఉండిపోనా. గౌరమ్మ గౌరమ్మ మాయమ్మ గౌరమ్మ, సౌభాగ్యదాయిని రక్షించమ్మ చల్లని గౌరమ్మ. అన్ని లోకాలు పాలించే దేవి నీవే మా తల్లి గౌరమ్మ. నీ పాద పసుపునై పచ్చగా ఉండన దేవి, నీ కాలు గజ్జెను నేనై నీతోనే ఉండిపోనా. నీ పాద పసుపునై పచ్చగా ఉండన దేవి, నీ కాలి గజ్జెను నేనై నీతోనే ఉండిపోనా. మెడలో హారమునై జడలో పూమాలై, మెడలో హారమునై జడలో పూమాలై, వేల జన్మాలు నిన్నంటుకొని ఉండిపోనా దేవి. వేల జన్మాలు నిన్నంటుకొని ఉండిపోనా దేవి. గౌరమ్మ గౌరమ్మ మాయమ్మ గౌరమ్మ, సౌభాగ్యదాయిని రక్షించమ్మ చల్లని గౌరమ్మ. అన్ని లోకాలు పాలించే దేవి నీవే మా తల్లి గౌరమ్మ. అందమైన నీ రూపం చూసిన చాలమ్మా, కమ్మని నీ గానం నే చేసిన చాలమ్మా. అందమైన నీ రూపం చూసిన చాలమ్మా, కమ్మని నీ గానం నే చేసిన చాలమ్మా. జననీ నిన్ను దర్శించిన జయములు కలుగును తల్లి, జన్మ జన్మాల పాపాలు తొలగి జన్మ ధన్యమగును. జననీ నిన్ను దర్శించిన జయములు కలుగును తల్లి, జన్మ జన్మాల పాపాలు తొలగి జన్మ ధన్యమౌను. గౌరమ్మ గౌరమ్మ మాయమ్మ గౌరమ్మ, సౌభాగ్యదాయిని రక్షించమ్మ చల్లని గౌరమ్మ. అన్ని లోకాలు పాలించదేవి నీవే మా తల్లి గౌరమ్మ.